ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు ఈ ధర్నా చౌక్ దగ్గర ఐఎన్టీయూసీతో సహా పలు కార్మిక సంఘాలు ధర్నాలో పాల్గొన్నాయి. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా గతంలో నరేంద్ర మోడీ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా కార్మికులకు రక్షణ కవచాలుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా ఈరోజు చింపజేసి మరి కార్మికులను వెట్టి చాకిరీ చేసే విధంగా కార్పొరేట్ శక్తులకు మరి ఈరోజు తయారు చేసిండు ఆ కార్మిక చట్టాలను. మరి దాన్ని నిరసిస్తూ అదేవిధంగా రెండు వేల ఇరవైలో కరోనా పాండమిక్ టైంలో కూడా రైతులు చేసిన ఉద్యమానికి ఆ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కాగిత రూపేణా రాసిచ్చింది. మేము ఎంఎస్పి కానీ మిగతా రైతు సంక్షేమ కార్యక్రమాల్లో కట్టుబడి ఉంటాము, రేపు వెంటనే అమలు చేస్తామన్నారు. దాన్ని అమలు చేయకపోగా ఇంకా రైతుల పట్ల కార్మికుల పట్ల నిరంకుశంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఈరోజు భారీ ఎత్తున కార్మికులు ఐఎన్టీయూసీ అందరం కూడా ధర్నాలో పాల్గొన్నాం. వెంటనే ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం వెంటనే కార్మిక చట్టాల సవరణను ఉపసంహరించుకోవాలని, రైతులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ అన్యాయం చేస్తుంది అనుకోవచ్చా ఈ కార్మిక సంఘాలకు కావచ్చు, రైతులకు కావచ్చు?
కార్మిక సంఘాలు పంతొమ్మిది వందల నలభై ఏడులో కానీ పంతొమ్మిది వందల ఉన్నటువంటి కాంట్రాక్టు కార్మిక విధానం కానీ, మినిమం వేజెస్ యాక్ట్ కానీ, మరి కార్మిక చట్టాల రిజిస్ట్రేషన్ యాక్ట్ కానీ వీటన్నిటిని కూడా సవరించి ఇదివరకుంటే ఒక కంపెనీలో యాభై మంది కార్మికులు ఉన్నా కానీ ఆ కార్మికులు వారు చట్ట ప్రకారం రావాల్సిన బోనస్ యాక్ట్ కానీ మరి గ్రాడ్యుటీ యాక్ట్ కానీ వారికి వేతన సవరణ విషయాల్లో కానీ చర్చించి యూనియన్ పెట్టుకోవటానికి అవకాశం ఉండేది ఆ రోజు. ఈరోజు నరేంద్ర మోడీ గారు తెచ్చిన చట్టాల వల్ల ఒక కంపెనీలో మూడు వందల మంది పర్మనెంట్ వర్కర్లు ఉంటేనే ఆ మీరు యూనియన్ పెట్టుకోవచ్చు, ఏదున్నా గ్రాడ్యుటీ కానీ ఏ విషయంలో కూడా సవరణలు చేసి దాన్ని ఒక అభద్రతా భావానికి గురయ్యే విధంగా కార్మికులు ఉన్నట్టుగా ఈ చట్టాలు ఉన్నాయి. కాబట్టి మేము దాన్ని నిరసిస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఆ నాలుగు కోళ్లను ఉపసంహరించుకోవాలి, రైతులకు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఇది మా ముఖ్యమైన డిమాండు. ఎందుకంటే కార్మికులకు సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన దాని ప్రకారం ఇవ్వాలి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మిక విధానాన్ని కూడా ఆ యొక్క విధానాన్ని మార్పు చేయాలని మా demand.
I F T U state general secretary M Srinivas. మిత్రులారా, ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక వ్యాఖ్యానం చేశారు. అది ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో పెద్ద ఎత్తున వచ్చింది. పార్లమెంటు చేత తిరస్కరించబడ్డ వాళ్ళు పార్లమెంటు మీద దాడి చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడాడు. వాస్తవానికి ఈ దేశ ప్రజలు తిరస్కరించింది బీజేపీని, పార్లమెంటు తిరస్కరించింది బీజేపీని. ఇవాళ మొత్తం పార్లమెంటరీ సంప్రదాయాలకు భిన్నంగా ఇవాళ నూతన పార్లమెంట్ భవనాన్ని ప్రారంభ ప్రారంభ ప్రారంభించింది నరేంద్ర మోడీ. ఇవాళ మొత్తం చట్టబద్ధంగా భారత రాజ్యాంగం ఆధారంగా వచ్చినటువంటి చట్టాల ఆధారంగా రూపొందించబడినటువంటి కార్మిక చట్టాలని, రైతు చట్టాలని రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం. ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది, భారత పార్లమెంటు సంప్రదాయాలకి విరుద్ధమైనటువంటి అంశం. అందుకనే బీజేపీ ఇవాళ ఈ దేశ ప్రజలకి సంక్షేమానికి సంబంధించి చూసినప్పుడు దా దాదాపు వాళ్ళు అనుసరిస్తున్న విధానాలన్నీ కూడా ఈ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు. అందులో భాగంగానే ఇవాళ మొత్తం కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకురావడము, అదేవిధంగా ఆ రైతాంగానికి సంబంధించిన హక్కుల్ని రద్దు చేస్తూ మూడు నల్ల సాగు చట్టాలని తీసుకురావడము, ఇవాళ రైతాంగానికి గిట్టుబాటు ధర లేకుండా చేయడము, కార్మికులకి కనీస వేతనాలు లేకుండా చేయడం అనేది ఇవాళ బీజేపీ విధానంగా కొనసాగుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ Adani అంబానీల రాజ్యం కొనసాగుతుంది. ఇవాళ మొత్తం ఈ రాజ్యాన్ని, ఈ దేశంలో వనరులని, ఈ దేశంలో ఉన్న సంపదని Adani అంబానీలకు విక్రయిస్తున్నారు, అమ్ముతున్నారు ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, స్థూలంగా ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రానున్న కాలంలో రైతులు, కార్మికులు ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించడానికి ఉద్దేశించినటువంటి కార్యాచరణలో భాగంగానే ఈరోజు రాష్ట్ర కేంద్రంలో మహాధర్నా జరుగుతుంది. కనుక ఈ ధర్నాన్ని విజయవంతం చేసినటువంటి కార్మికులకి మీ అభినందనలు తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధ ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా సాగేటువంటి ఉద్యమంలో కలిసి రావాలని చెప్పేసి కోరుతున్నాం.
అంటే ఇక్కడ మద్దతు ధర కావాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇవాళ రైతాంగాన్ని ఇటు రాష్ట్రం ఇబ్బంది పెడతా ఉంది, అటు కేంద్రం ఇబ్బంది పెడతా ఉంది. ఏం చెప్తారు?
వాస్తవానికి ఇది ఫెడరల్ వ్యవస్థ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే హక్కులు, రాష్ట్రాలకు ఉండే హక్కుల్ని ఏనాడో ఏనాడో తుంగలో దొక్కింది. ప్రధానంగా రెండు వేల పద్నాలుగులో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకి లేదా రాష్ట్రాలకు ఉండేటువంటి కనీస హక్కుల్ని కూడా లేకుండా కాలరాసినటువంటి స్థితి. ఇది భారత రాజ్యాంగ సంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటిది. ఇవాళ ఆయన ఏదైతే మాట్లాడుతున్నాడో భారత పార్లమెంటరీ సంప్రదాయాలు అనేది దానికి విరుద్ధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర ఎందుకు రైతాంగం అడుగుతున్నారు? ఇవాళ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఏం చెప్తున్నాయి? ఇవాళ మద్దతు ధరకు సంబంధించింది అనేకం చూస్తే ఇవాళ పంటలు చేతికి వస్తున్నటువంటి టైము. ఇవాళ వరి ధాన్యం కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, మిర్చి కానీ అనేక పంటలు చేతికి వస్తున్నటువంటి స్థితి. దీని మీద కనీస మద్దతు ధర, కనీస గిట్టుబాటు ధర ఇవ్వాలి అనేటువంటి స్పృహ కూడా లేదు. ఢిల్లీ కేంద్రంగా రైతాంగం ఉద్యమం చేసినప్పుడు, పోరాటం చేసినప్పుడు చట్టాల్ని రద్దు చేయటమే కాదు, కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పి రాతపూర్వకంగా హామీ ఇచ్చిన నరేంద్ర మోడీ ఇవాళ ఆ కనీస మద్దతు ధర ఇవ్వడానికి నిరాకరించేటువంటి విధానాన్ని అవలంబిస్తున్నాడు.
ఏం చెప్తారు మీ డిమాండ్స్.
అందుకనే రైతాన్ని రైతాంగాన్ని ఏడిపించినటువంటి ఏ ప్రభుత్వం ఏ రాజ్యం కూడా నిలవదు. రానున్న కాలంలో కూడా మోడీ ప్రభుత్వం, బీజేపీ కూటమి కూడా ఈ అధికారాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మనది సంక్షేమ రాజ్యం, సంక్షేమ ప్రభుత్వాలు, ప్రభుత్వ ప్రజల యొక్క సంక్షేమం, ముఖ్యంగా రైతాంగం యొక్క కార్మిక కార్మిక వర్గం యొక్క సంక్షేమాన్ని చూడాల్సినటువంటి బాధ్యత వాళ్ళకుంది అనేటువంటి మేము చెప్పదలుచుకున్నాం.
Adani గురించి మీరు ఇంతకుముందు రెండు మా మాటలు మాట్లాడారు. telangana రాష్ట్రానికి కూడా adani పెట్టుబడులకు సంబంధించి ఒక చర్చ నడిచింది, ఏం చెప్తారు?
అసలు adani పెద్ద దొంగ, వాడు మొత్తం కూడా ఇంటర్నేషనల్ క్రిమినల్ అండ్ పెద్ద దొంగ. ఆ దొంగ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మొత్తం ఈ దేశంలో ఉన్న వనరులన్నింటినీ కూడా లూటు చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇవాళ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను కూడా దోసుకోవడానికి అవసరమైన పద్ధతిలో మోడీ ప్రభుత్వం ఇవాళ ఆదానిని రంగంలో దింపింది. ఆ ఆదానికి అనుకూలంగా ఇక్కడ ఉన్నటువంటి congress ప్రభుత్వం కూడా సానుకూలంగా వివరించడం విచారకరమైనటువంటిది, విషాదకరమైనటువంటిది. ఓ పక్కన రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తాడు, అదే ఆదానికి ఇక్కడ రెడ్ కార్పెట్ పరుస్తారు. ఇది ఈ వైరుధ్యాన్ని కూడా మన ప్రజలు అర్థం చేసుకొని ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా adani అంబానీలకు అనుకూలంగా విధానాలు అవలంబించి అమలు చేస్తున్నప్పుడు ప్రతిఘటించాల్సిన అవసరం ఉందని.
ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, adani
వాళ్ళకి రెండు కారణాలండి. ఒకటి, అధికారాన్ని పరిరక్షించుకోవడము, అధికారాన్ని రక్షించుకోవడము. రెండోది, ఇవాళ వాళ్ళ నిధులు వీళ్ళకి అవసరము కనుక ఈ రెండు కారణాలు ఇచ్చే వాళ్ళని అనుకో మద్దతు ఇస్తున్నారు.
నిధుల కోసం రాష్ట్రాలను పణంగా పెడతారండి.
పాలకవర్గాల నైజం అది, వాళ్ళ స్వభావం అది. అసలు ఈ దేశ వనరులని, ఈ దేశ సంపదని దోసిపెట్టేటువంటి పాలకులు ఈ కార్మిక వర్గం యొక్క, రైతాంగం యొక్క, ఈ దేశ శ్రామిక ప్రజల యొక్క శ్రమశక్తిని కారుచౌకగా దోసిపెట్టేటువంటి పాలకులు అంతకంటే అదనంగా చేస్తారని, భిన్నంగా ఉంటారని మనం ఊహించలేం.
కొన్ని రాష్ట్రాల్లో adani కంపెనీకి సంబంధించి అక్కడ నిషేధించడం జరిగింది, రావద్దు అని చెప్పి కూడా, మీ పెట్టుబడులు మాకు అవసరం లేదు, మీ ఫ్రాడ్ కంపెనీలు అని చెప్పి కూడా. మరి ఇక్కడ ఇప్పటివరకు కూడా తన పైన యాక్షన్ తీసుకోలేదు. బీజేపీ కావచ్చు, మోదీ కావచ్చు, ఏమైనా ఉందా వాళ్ళ?
అసలు బీజేపీ బినామీ ఇవాళ adani, నరేంద్ర మోడీ బినామీ adani అయినప్పటికీ వాళ్ళ మీద ఆయన ఎందుకు చర్యలు తీసుకుంటాడండి? ఇవాళ బీజేపీని కాదని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు నిలవరి నిలవ నిలబడేటువంటి అవకాశం లేదు. కనుక పరోక్షంగానైనా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా సానుకూలంగా వ్యవహరిస్తున్నాయి. అందులో భాగంగానే ఆదానికి అనుకూలంగా ఉన్నాయి.
నా పేరు యేసురత్నం, ఏఐటీసీ రాష్ట్ర మున్సిపల్ ప్రధాన కార్యదర్శిని, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పార్లమెంటుకు ఇచ్చినటువంటి సందర్భంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ చట్టాలను కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమలు చేయట్లేదు. అటు రైతుల సమస్యలు, ఇటు కార్మికుల సమస్యలు, అటు పార్లమెంట్లోను ఇటు రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా మాట్లాడట్లేదు. వారి యొక్క స్థితిగతులు, వారి వేతనాలు ఏ విధంగా ఉన్నాయి, ఉత్పత్తి ఏ విధంగా ఉన్నది, రైతులు ఏ విధంగా ఉత్పత్తి చేస్తున్నారు, వారి గిట్టుబాటు ధర సరిగా ఉందా, వారికి ఉన్నటువంటి అవసరాలు ఏమేమి ఉన్నాయి, ఎరువులు ఏ విధంగా ఇస్తున్నారు అనేది చర్చ కూడా పెట్టట్లేదు. దానికి చర్చ లేకుండా పెట్టుబడిదారి వర్గాలకే వాళ్ళు కొమ్ము కాస్తూ ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ఆస్తులు సంపాదించుకున్నటువంటి కార్పొరేట్ శక్తులకే రాయితీలు ఇస్తున్నారు. కానీ అటు రైతులు రైతులు నిజమైనటువంటి రైతులకు రాయితీలు లేవు. వారు ఇంకా ఆత్మహత్యలు చేసి కొనసాగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగంగానే కార్మికులకు కనీస వేతనం యొక్క చట్టాన్ని కూడా, బోర్డును కూడా అటు కేంద్రంలో రెండుసార్లు పరిపాలన చేసిన బీజేపీ ప్రభుత్వం కార్మికుల యొక్క బోర్డులో కనీస వేతనం బోర్డులు కూడా సభ్యులను కూడా నిర్వహ నిర్వహించలేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మిక వేతనాల చట్టాన్ని కానీ ఆ బోర్డును కానీ నిర్వహించలేదు. మన రాష్ట్రంలో వేతన సవరణ జూలై ఇరవై రెండుకే ముగిసింది. కానీ ఇప్పటి వరకు ఆ కమిషన్ కూడా వేయలేదు, వేసిన కమిటీ కూడా వేయట్లేదు. కార్మికుల కనీసము డిఏలు కూడా ఇస్తలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కార్మికులను విస్మరించిండ్రు. ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు చేస్తున్నటువంటి మద్దతుకు ఏఐటీసీ మున్సిపల్ మద్దతు తెలియజేస్తూ రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, రాజ్యాంగంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా వారికి ధన్యవాదాలు.
ఒకటి రాజ్యాంగాన్ని అనుసరిస్తలేమంటారు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.
లేదు, నిజంగా అనుసరించలేదు. దేంట్లో విషయం అంటే ఎవరైతే నిజంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఎన్నుకోవడం లేదు. దొడ్డిదారున డబ్బులు ఖర్చు పెట్టేసే ఎన్నుకుంటున్నారు. ఆ వారైనా కానీ వారి కుబేద వాళ్ళ కార్పొరేట్ శక్తుల గురించే మాట్లాడుతున్నారు పార్లమెంట్లో. కానీ పార్లమెంటు డబ్బులు దుర్వినియోగం అవుతుంది, కాలం కూడా వేతనం అంటే వాళ్ళు కాలవ్యాపన చేస్తున్నారు. అసలైన ప్రజల గురించి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉదాహరణగా తమరు అడిగారు కాబట్టి చెప్తున్నా. మణిపూర్లో ఏ విధంగా ఉన్నది ప్రజాస్వామ్యం ఉన్నదా? అక్కడ లేదు. దళితుల మీద దాడులు, కార్మికుల మీద దాడులు, కార్మికులను తగ్గించేటువంటి చట్టాలు సుప్రీంకోర్టు ఇస్తున్నది. గతంలో మీరు అడిగిన రెండు వందల పన్నెండు జీవో ఉండేది కార్మికులకు, అది రద్దు చేసిండ్రు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ లేదు అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. అంటే అందుకనే ప్రజాస్వామ్యం ఫండమెంటల్ ఆఫ్ రైట్స్ అడిగే హక్కును ఈఎస్ఐ సరిగా లేదు, ఈఎస్ఐ హాస్పిటల్ తొలగిస్తున్నారు మన రాష్ట్రంలో. ఇటువంటి ప్రజాస్వామ్యం అనేది రాజ్యాంగాన్ని అమలు చేస్తలేరు. వారి యొక్క మనుధర్మ శాస్త్రాన్నే కేంద్రంలో చేస్తున్నారు తప్ప అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయటం లేదని విమర్శ పెడుతున్నారు.
రైతులకి కార్మికులకి ఇక్కడ అన్యాయం చేస్తుందంటారా?
రైతులకు కార్మికులకు అన్యాయమే జరుగుతున్నది అని నేను అభిప్రాయం.
ఏ విధంగా
ఏ విధంగానంటే మీరు గమనించండి, మనం ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్నాం. గ్రామాలలోకి వెళితే రైతుల స్థితిగతులు ఏమున్నది? హైదరాబాద్ కానీ మొత్తం ఏముంటుంది, ఏమంటాడు ఆయన, అచ్చాదిన ఆయన ఒకప్పుడు అని అన్నాడు. ఈ బిల్డింగ్లో చూసి అభివృద్ధి చెందింది దేశం అనుకుంటే పొరపాటు. నిజంగా గ్రామాలలోకి వెళితే వాళ్ళకు ఉన్నటువంటి తాగునీరు సరిగా లేవు, వ్యవసాయం చేసుకుందామన్న సరి అయిన అప్పుల బాధలే ఉన్నారు. నిన్న మొన్న చూస్తున్నారు, ఒడ్లు కొంటలేరు. ఉత్తర రాష్ట్రంలో కూడా ఉత్తర ఉత్తరప్రదేశ్ ఆ ఏరియాలో నార్త్ సైడ్లో కూడా ఎన్ని రై ఎంతమంది రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. రైతులను తొక్కి చంపేస్తే కూడా అది పార్లమెంట్ అడిగే పరిస్థితి లేదు. అందుకనే ప్రజాస్వామ్యాన్ని కానీ రాజ్యాంగాన్ని వాళ్ళు కాపాడతలేరని విమర్శ.
అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు న్యాయం చేస్తలేదు అంటారా?
రాష్ట్ర ప్రభుత్వం కూడా తూతూ మంత్రంగా ఏదో ఆయన కంటే ఈయన కొద్దిగా మెరుగు టెన్ పర్సెంట్. నిన్న ఇద్దరు ముగ్గురు మేధావులు మీడియా ద్వారా మాట్లాడుతున్నారు. కాకపోతే ఈ congress ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చిందంటే ఈయన టెంట్ వేసుకొని మాట్లాడడానికి ఒక హక్కు ఉన్నది, ప్రజాస్వామ్యం మాట్లాడే హక్కు ఉన్నది, అడిగే హక్కు ఉన్నది. కానీ అన్ని ఉచితాలు కొంతమందికే చేస్తున్నారు తప్ప నిజంగా పేదవాళ్ళకి ఇటు దళిత బంధులు కానీ రైతు బంధులు కానీ నిజమైన వాళ్ళకి అందుతలేవు అనేది నా విమర్శ. Thank you sir.